నమస్తే, TV999 news కి స్వాగతం. స్వామివారి కళ్యాణ మహోత్సవానికి భక్తులు తరలి రావాలన్న ఆలయ అర్చకులు ప్రతాప్ సింహ కుప్పం మండలంలోని వేటరాయ స్వామి దేవస్థానం ప్రాంగణంలో టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహించబోయే కళ్యాణోత్సవానికి భక్తులు కదలి రావాలని ఆలయ అర్చకులు ప్రతాప్ సింహ కోరారు. పేర్టాసి మోసం మొదటి శనివారం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం, ముఖ్యమంత్రి వ్యక్తిగత కార్యదర్శి మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు కళ్యాణోత్సవం పత్రికలను విడుదల చేశారు. అనంతరం మాట్లాడుతూ 2014 సంవత్సరం నుండి వేటరయ్య స్వామి దేవాలయం ప్రాంగణంలో టీటీడీ ఆధ్వర్యంలో కళ్యాణోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. అలాంటిది గత ప్రభుత్వం హయాంలో 5 సంవత్సరాల కాలంలో కేవలం ఒకసారి మాత్రమే కళ్యాణోత్సవాన్ని నిర్వహించడం బాధాకరమన్నారు. పేర్టాసి మాసం 3వ శనివారం సందర్భంగా అక్టోబర్ 5వ తేదీ కళ్యాణోత్సవం నిర్వహించనున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో మన రాష్ట్రం నుండి కాకుండా పక్క రాష్ట్రమైన తమిళనాడు నుండి సుమారు 40,000 మంది భక్తులు పాల్గొన్నట్లు అంచనా వేశారు. వీరందరికీ ఇలాంటి సౌకర్యం కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు.
మన ఎమ్మెల్సీ గారు మనవారు అందరూ కూడా ఈ కళ్యాణోత్సవం కూడా ఏర్పాటు చేశారు. ఎమ్మెల్సీ గారు
కాదని ఇదే ఉన్నారు కాబట్టి భగవంతుడి దయ వల్ల ఆయన అనుగ్రహం వల్ల వచ్చింది. కళ్యాణోత్సవం స్టార్ట్ చేశాం సార్. పైకి పోయిన తర్వాత దిగేటప్పుడు ప్రసాదం ఇస్తాం. ఏం ప్రసాదం ఇస్తాం చెవులు ఇక్కడ లోకల్గా ఉండేవాళ్ళు కొంతమంది చేస్తున్నారు, కొంతమంది వరకు కట్టాడు. దీని తీర్థగిరే వెళ్ళప్పుడు చేస్తా వచ్చాడు. మొత్తం మొత్తం క్లీన్గా అంతవరకు చేశాడు. మళ్ళీ స్వామి
50, అది 50,000.
వాయిస్ అక్కడ వచ్చేస్తుంది.
గోవిందా పట్టుకొని కింద పాదాలు సార్, వెంకటేశ్వర స్వామి పాదాలు అక్కడ ఉంది, ఇప్పుడు కూడా ఉంది. ఆ పాదాలకు దండం పెట్టుకొని ఎక్కుతారు. ఈ మూడు కొంచెం ఇంప్రూవ్మెంట్ చేశారు తొందరగా. ఇటు సైడ్ ముసలి ఎవరు కానీ ఇంకా ఎవరన్నా వాహనాలు ఎక్కేటంటే కొంచెం దూరం వరకు కారు పోయేట సిమెంట్ వేసి పెట్టున్నారు. ఇంతవరకే జరిగింది. మధ్యలో కొండ మీద బేటరాయుడు మధ్యలో కాలభైరవ స్వామి ఉంది. అది వదిలేసి
వితరణ ఇచ్చుకునేటటువంటి అవకాశం కలిగినందుకు సంతోషిస్తూ ఈ కార్యక్రమం ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి ఎటువంటి విఘ్నాలు కలగకుండా దిగ్విజయంగా జరిగి ఎక్కువ మంది భక్తులు వచ్చి అందరూ ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
Sir pamphlet.
Venkataramana ఈరోజు మన బేటరాయి స్వామి కొండ దేవస్థానం నందు పెరటాసి మాసం మొదటి వారం అయిపోయింది. రెండో వారము, మూడో వారము 5వ తారీఖు నాడు ఇక్కడ శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి శ్రీనివాస కళ్యాణము ఇక్కడ ఈ బేటరాయ స్వామి కొండ కింద భాగంలో కళ్యాణం జరిపిస్తారు. అందుకు ఇక్కడ విశేషమైన తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర ప్రజలందరూ కూడా విశేషంగా దాదాపు 30-40 వేల మంది రావచ్చు అని అంచనాలో ఉన్నాము. అందుకోసము ఇక్కడ భోజన సదుపాయాలు తెల్లవారు నుండి సాయంత్రం వరకు కళ్యాణంకు అన్నదానం జరిపిస్తున్నాం. భక్తాదులకి కావలసినటువంటి నీళ్ళు సౌకర్యం కానీ, ఆరోగ్యపరమైనటువంటి మెడికల్ సర్వీసు కానీ, ఇక్కడ పారిశుద్ధ్యము ఇవన్నీ కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈ కళ్యాణోత్సవానికి మన ఎమ్మెల్సీ గారు కంచర్ల శ్రీకాంత్ గారు, మనోహర్ సారు, పిఎస్ మునిరత్నం గారు వీరందరూ కూడా కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు మా గవర్నమెంట్ ప్రభుత్వం వస్తుందంటే ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ఆకాంక్ష. ఆయన సీఎం అయిన వెంటనే మొదటి సంవత్సరమే ఇక్కడ కళ్యాణం జరపాలా అనే ఆలోచనలో చేసి వీళ్ళందరూ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక్కడ అదేవిధంగా కొండ మీద వచ్చిన వారి భక్తాదులకు సౌకర్యార్థము క్యూ లైన్లు, ఉచిత లడ్డూ ప్రసాదము ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేశాము. భక్తాదులకు అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం.
దీక్ష కూడా తీసుకొని ఉన్నాను కాబట్టి నా అదృష్టంగా భావిస్తున్నా. ఖచ్చితంగా ఈ కార్యక్రమం టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా అప్లై చేయటం, అది ఆల్మోస్ట్ 2 నెలల క్రితం అప్లై చేసాం. ప్రాసెస్ ఈఓ అపాయింట్ కాక మళ్ళీ జేఈఓ పెండింగ్, రకరకాల చిన్న చిన్న సమస్యలతోటి ప్రాబ్లం అయింది. మళ్ళీ
Not feasible అని ఇచ్చాడు. మళ్ళా ఫైట్ చేస్తే కానీ మీరు రాలేదు.
ఇంకా మళ్ళీ అది సీఎంఓతో మాట్లాడి అంతా ఫాలోఅప్ చేసాం. అన్నీ మంచిగా అయినాయి. అందుకే రేపు వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏమేం చేయాలనేది కూడా మొత్తం రాసి ఇచ్చేస్తే ఒక కాపీ అది కూడా ఈఓకి పెట్టేసి దాంట్లో కూడా ఎటువంటి లోటుపాట్లు జరగకుండా మనం చూసుకునేటట్టు అన్ని కార్యక్రమాలు చేసుకుందాం. అట్లాగే ఏదన్నా ఒక కార్యక్రమం ఖచ్చితంగా అందరూ కలిస్తే, ఇప్పుడు ఒక 10 లక్షలు ఒక 20 లక్షలు ఎవరో ఒకరు ఇచ్చేవాళ్ళు ఉంటారు. అంటే మనం కరెక్ట్గా ఎవరినైనా అడిగి చేయమంటే దానికన్నా 10,000 ఇచ్చినా, 5,000 ఇచ్చినా, 1,000 రూపాయలు ఇచ్చినా, ఒక రైస్ బ్యాగ్ ఇచ్చినా అందరూ కలిసి అందరి భాగస్వామ్యం ఉందంటే ఆ ప్రోగ్రాంలో ఉండేటటువంటి ఆనందం, సక్సెస్ అనేది వేరుంటుందనేది నా భావన. సో అంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న ఈ కమిటీ సభ్యులందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే 30-40 వేల మంది వచ్చేటటువంటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయటం అంటే అంత చిన్న పని కాదు. అది ఇట్లాంటి దైవ కార్యక్రమం, అదేదో పొలిటికల్ మీటింగో ఇంకోటో కాదు. కాబట్టి ఇక్కడ ఎటువంటి పొలిటికల్ వాతావరణం ఏం లేకుండా కంప్లీట్గా వెంకటేశ్వర స్వామి ఆయన ఆధ్యాత్మిక భావన మాత్రమే ఉండేలాగా ఆ కార్యక్రమాన్ని రూపొందించాలని కమిటీ నిర్వాహకులకు అందరికి కూడా ఇది చేస్తున్నాను. ఎటువంటి పార్టీలకు సంబంధించిన ఇది లేదు. 100% చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఏ పని చేసినా కూడా ఇట్లాంటి పనుల్లో ఖచ్చితంగా మనం ఆ దైవత్వం నిండి ఉండి చేస్తాము అని నిరూపించేలాగా సక్సెస్ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పనేసి అందరికీ నా సూచన చేస్తున్నాను. 100% మా సైడ్ నుంచి పిఎస్ఎం గారు కానీ, నేను కానీ, మనోహర్ గారు కానీ ఎనీ టైం ఇది రిలేటెడ్గా ఏ కార్యక్రమం ఉన్నా సరే మీరు చెప్తే భాగస్వాములు అవడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, నా తరపున అనుకోవచ్చు, చంద్రబాబు నాయుడు గారి తరపున అనుకోవచ్చు, ఎవరి తరపున కలిపి 1,05,000 రూపాయలు
చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మన తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రతి కుప్పం కాన్స్టిట్యున్సీలో ఉండేటువంటి వాళ్ళు, తమిళనాడు వాళ్ళు, ఇక్కడ ఉండేటువంటి భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూను పోయి కళ్యాణోత్సవంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవంలో కూర్చోవాలంటే కొన్ని వేల ఖర్చు అయ్యిందిను వారు చూడలేకపోతున్నారు. కాబట్టి వీరందరికీ కూడా కళ్యాణ శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అందరికీ కూడా దర్శనం కావాలి. అది దగ్గరగా ఈ కళ్యాణాన్ని చూసే భాగ్యం కలగాలని శ్రీ బేటరాయి స్వామి కొండ వద్ద వెంకటేశ్వర స్వామి శ్రీనివాస కళ్యాణాన్ని ఏర్పాటు చేసినారు. భక్తులందరూ కూడా మీరు కలియుగ వెంకటేశ్వరుని అక్కడ పోయి కళ్యాణోత్సవం చూడలేరు కాబట్టి ఇక్కడికి విచ్చేసి ఈ కళ్యాణాన్ని వీక్షించి మీ జన్మ అంటే లోక కళ్యాణార్థం కళ్యాణం, నిత్య కళ్యాణ వెంకటేశ్వరుడు అంటాం. ప్రతినిత్యము ఆయన కళ్యాణం జరుగుతుంది. అది లోక కళ్యాణం అంటే ఈ కళ్యాణంలో మనమందరూ పాల్గొంటే అందరికీ శుభం కలుగుతుంది, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి, వంశాభివృద్ధి జరుగుతుంది, ఐశ్వర్యాలు వస్తాయి అనేసి పెద్దలు చెప్పిండే ప్రతీతి. కాబట్టి నిత్యము నిత్య కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామిని అందరూ దర్శనం చేసుకొని ఈ కళ్యాణోత్సవంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి ధన్యులు కావాలని కోరుతూ ఉన్నాం.
కానీ కట్టిన గుడి మాత్రం 1000 సంవత్సరాలు దాటేసింది. అప్పటి వరకు ఇక్కడ వరకు అడవి ఉండేది. ఈ అడవికి భక్తులు, దీనికి వచ్చే భక్తులు తమిళనాడు వాళ్ళు ఎక్కువ, కర్ణాటక వాళ్ళు కొంచెం తక్కువ, తమిళనాడు వాళ్ళు నెక్స్ట్ ఆంధ్ర వాళ్ళు, ఈ చుట్టుపక్కల సరౌండింగ్ ఉన్న వాళ్ళంతా ఈ వేట వెంకటేశ్వర స్వామికి ఈ శనివారాల్లో అంతా మనకు ఆ విజయవాడ పక్కన అంతా శ్రావణ శనివారాలు చేస్తారు. వీళ్ళు పేట తమిళ శనివారాలు చేస్తారు. ఆ శనివారాలు ఒక్క పొద్దుండి 3 వారాలు చాలా నిష్టగా ఉండి చేస్తూ ఉంటారు కార్యక్రమాలు. ఆ 16వ తేదీ సంవత్సరం, 17 సంవత్సరం, 18 సంవత్సరం పోటీ పడి మన గవర్నమెంట్ పోయిన తర్వాత వాళ్ళు సంవత్సరం చేశారు. చేసి కళ్యాణోత్సవం వదిలేశారు. కానీ మనం చేసేటప్పుడు కళ్యాణోత్సవం మొత్తము తిరుమల తిరుపతి దేవస్థానమే హ్యాండ్ ఓవర్ చేస్తుంది. వాళ్ళకి వచ్చిన వాళ్ళకి అకామిడేషన్, భోజనం మాత్రం మనం పెడతాను, వాళ్ళు చేసి చేసిపోతారు. మనం చేసేది ఏమంటే వచ్చే భక్తులు మినిమం రెండో శనివారం సుమారు 10,000 నుంచి 12,000 వస్తారు. మూడో శనివారం 15,000 ఎక్కువ వస్తారు,
15 నుండి 20 దాకా.
ఎక్కువ వస్తారు. మూడో శనివారం ఇంకా ఎక్కువ, మళ్ళీ నాలుగో శనివారం తగ్గిపోతారు.
నమస్కారం. ఈరోజు వేటరాయస్వామి గుడి దగ్గర వచ్చే నెల 5వ తారీఖున జరగబోయేటటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం గురించి చర్చించటం, అట్లాగే ఆ రోజు ఉత్సవాలు ఎలా జరపాలనే దాని మీద కూడా ఇక్కడ ఉండేటటువంటి గ్రామస్తులు, ఇతర ముఖ్యమైన నాయకులు అందరూ కలిసి కూర్చొని చర్చించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రిగా అయిన తర్వాత నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వారి చేత వెంకటేశ్వర స్వామిని కళ్యాణం జరిపించేటటువంటి అవకాశం ఇక్కడ కల్పించడం జరిగింది. చాలా అద్భుతంగా దాన్ని ఆ ప్రభుత్వం ఉన్నప్పుడంతా కూడా నిర్వహించాం. ఇప్పుడు లాస్ట్ 5 ఇయర్స్లో ఒకే ఒక్కసారి తిరుమల తిరుపతి దేవస్థానం వారి చేత నిర్వహించారు. తర్వాత ఆ ఆచారాన్ని కంటిన్యూ చేయలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరంలోనే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వారి చేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఇక్కడ ఘనంగా జరిపి ఈ ప్రాంత ప్రజలందరికీ శుభం కలిగేలాగా కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. భక్తాదులందరూ కూడా ఆ రోజు విచ్చేసి ఆ కళ్యాణంలో పాల్గొని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.